అందరికీ నమస్తే, నేను ఎన్మే పోగాను. Welcome to our channel. YSRCP పార్టీకి సంబంధించిన ప్రసన్న కుమార్ చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో పెన్ను దుమారమే రేపుతుంది. ఒకసారి ఇక్కడ ఉన్న వీడియో చూడండి, దాని తర్వాత మనం అందరం మాట్లాడుకుందాం. మీరందరూ ఖచ్చితంగా ఈ వీడియో చూసాక కామెంట్ చేయండి. ఆంధ్ర ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఈ వీడియో చూసాక మీరు కూడా అట్లనే పోస్తారు. ఒకసారి వీడియో చూడండి. మీరు ఒక ఎమ్మెల్యే మీద ఇలాంటి మాటలు మాట్లాడితే ఏ విధమైన చర్యలు తీసుకోవాలో మీరే చెప్పాలా.
చేసి చివరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది.
ఇది మాట్లాడింది నిన్నే. ఈ మాట్లాడిన మాటల తర్వాత ఏ విధమైన చర్యలు జరిగిందో కూడా మీకు చూపిస్తాను.
అతను ఒక పిచ్చోడు, ఎందుకు చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు.
ఆయన ఒక పిచ్చోడు, ఆయన అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నాడో అర్థం కావట్లా.
అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారిన అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు.
ఇలాంటి మాటలు ఒక మహిళ గురించి ఎవరైనా మాట్లాడతారా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ చాలా బాధపడతా ఉన్నారు ఈయన మాట్లాడిన మాటలకి. ఒకసారి ఆయన మాట్లాడిన మాటల తర్వాత ఆ ప్రశాంత్ రెడ్డికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఏ విధమైన చర్యలు చేశారో ఒకసారి చూపిస్తాను చూడండి.
అవతలకి వెళ్ళారు.
మన నోరు అనేది సరిగ్గా ఉంటే వేరే వాళ్ళు కూడా గట్లనే రెస్పెక్ట్ ఇస్తారు. మన నోరు అనేది గలీజ్గుంటే వేరే వాళ్ళు కూడా గిట్లనే చేస్తూ ఉంటారు. మీరు కొన్ని వేల మంది చూస్తుండగా ఒక మహిళ ఎమ్మెల్యే గురించి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మీ క్యారెక్టర్ అంటే ఏంటో తెలుసు, మీ క్యారెక్టర్ గురించి మాట్లాడుతాను గిట్లని చెప్పి ఇక్కడ కూడా మాట్లాడుతూ చూడండి మీరు.
ఇటువంటి చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
ఆహా
నేను నిన్న సాయంత్రం రుక్మిణి కళ్యాణ మండపంలో మాట్లాడిన ప్రతి మాటకి కట్టుబడి ఉన్నాను, వెనక్కి తీసుకోను.
ఆహా
మీ జీవిత చరిత్ర, మీ చరిత్ర అంతా చెప్పాను నిన్న సాయంత్రం, కాదా? నువ్వు ఎక్కడున్నావు తల్లి ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకోకముందు?
కాదండి, నాకు ఒకటి అర్థమైతలే. ఒక ఎమ్మెల్యే గురించి ఇట్లాంటి మాటలు మాట్లాడితే వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, లేకుంటే ఆ ప్రశాంత్ రెడ్డికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఉంటారు, వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు ఉంటారు. ఈయన మాట్లాడిన మాటలు వాళ్ళకి నచ్చలేదేమో, వాళ్ళ ఇంటికి వెళ్ళి ధ్వంసం చేసిర్రు. దాని తర్వాత ఈయన మాట్లాడే మాటలు చూడండి.
ఏం జరిగిందో తెలీదా? రాష్ట్రమంతా తెలుసు నీ విషయము, నీ క్యారెక్టర్ విషయం.
కాదండి, క్యారెక్టర్ క్యారెక్టర్ గిట్ల అని చెప్పి మాట్లాడతారా? అసలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లో ఎవరికి ఉందండి క్యారెక్టర్? ఒక లీడర్ ఏమో బట్టలు ఇప్పేసి బాడీ మొత్తం చూపిస్తూ ఉంటాడు, ఇంకో లీడర్ ఏమో అరగంట గంట గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు, ఇంకో లీడర్ ఏమో ఏంటి రేప్ చేస్తారా గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు, ఇంకో లీడర్ ఏమో రోడ్డు మీదకి వచ్చి ఊర్లుతూ ఉంటాడు, ఇంకో లీడర్ ఏమో చిన్న చిన్న పోరగాళ్ళ ముందు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాడు, ఇంకో లీడర్ అయితే తోడలు కొడతారు. గిట్లాంటి లీడర్ల గురించి ఎందుకండి మీరు క్యారెక్టర్ల గురించి మాట్లాడే అర్హత మీకు లేదండి. అసలు క్యారెక్టర్ గురించి క్యారెక్టర్ లేని వ్యక్తులు మాట్లాడుతా అంటే చాలా గలీజ్గా అనిపిస్తూ ఉంది. అసలు క్యారెక్టర్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి మీకు? మీరు చేయాల్సింది రాజకీయాలండి, మీరు చేయాల్సింది ప్రతిపక్షం అండి. వాళ్ళు ఇట్లా మంచి చేయకపోతారా, మీరు మంచి చేస్తారు ఇట్లా అని చెప్పి ప్రశ్నించండి. మీరేం చేసారో నాకు తెలుసు, మీరేం చేసారో నాకు తెలుసు, వాళ్ళని పెళ్లి చేసుకోకపోతే నీ క్యారెక్టర్ ఏంది ఇట్లా అని చెప్పి మాట్లాడడం చాలా తప్పు. ఇక్కడ చూడండి, మళ్ళీ ఈయన మాట్లాడతాడు.
పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నా, ఏమయ్యా ఇది పద్ధతేనా అని అడుగుతున్నాను.
చెప్పు, ఏ పద్ధతి?
ఇళ్ల మీదకి రౌడీలను పంపించి ఇళ్లంతా ధ్వంసం చేయడం కరెక్టేనా?
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పంపించారా చెప్పండి? పవన్ కళ్యాణ్ గారు పంపించారా?
నువ్వేదో మాట్లాడుతుంటావు కదా డయాస్ ఎక్కి పవన్ కళ్యాణ్ గారు, దీనికి చెప్పండి సమాధానం.
అసలు నాకు ఒకటి అర్థమైతలేదండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులకి ఏ సమస్య వచ్చినా పవన్ కళ్యాణే సమాధానం చెప్పాలా? మీ ఇంట్లో ఎవరు చనిపోయినా పవన్ కళ్యాణే చెప్పాలా? మీ ఇంట్లో ఎవరైనా దాడి చేసినా పవన్ కళ్యాణే చెప్పాలా? మీ నోటి దూల వల్ల వాళ్ళు పనులు చేసిర్రు. మీ నోరు అనేది చక్కగా ఉంటుంటే వాళ్ళు ఏం చేస్తున్నాయి, ఏం చేయకుండా ఉంటుంటే మీరు ప్రశ్నిస్తే వాళ్ళు సమాధానం చెప్తున్నాయి. మీరు ఎట్లాంటి మాటలు మాట్లాడారు, వాళ్ళు దానికి సంబంధించిన సమాధానం చెప్పేసి వెళ్ళిపోయారు. దీనికి పవన్ కళ్యాణ్ ఏంటంటే అవసరము? అసలు పవన్ కళ్యాణ్ గారికి ప్రతిసారి మీరు ఎందుకు తీసుకొస్తా ఉన్నారో నాకు ఒకటి అర్థమవుతలేదు. అసలు పవన్ కళ్యాణ్ గారికి అక్కడ జరిగిన దాడికి మీరు మాట్లాడిన మాటలకి ఏంటి సంబంధము? ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు రావాలి, మాట్లాడాలి ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అసలు పవన్ కళ్యాణ్కి దీనికి ఏంటి సంబంధం చెప్పండి? ఏంటి సంబంధము? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తప్పు చేసినా పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి చేయాలా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా చనిపోయినా పవన్ కళ్యాణ్ దీనికి సంబంధం అంటారు. అసలు ఎవరో తెలియని అనామకుడు చనిపోతే పవన్ కళ్యాణ్ సంబంధం ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడతారో అర్థమవుతలే. ఒకసారి చూడండి మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మేము ఏమీ చేయకపోయినా కూడా అబండాలు మా మీద వేసి.
ఒకసారి మనం అందరం గట్టిగా మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధమైన చర్యలు వీళ్ళు చేయలేదంట, అసలు ఏ విధమైన దాడులు వీళ్ళు చేయలేదంట. ఒకసారి మీ అందరికి చూపిస్తాను చూడండి. ఇది మంగళగిరి టీడీపీ ఆఫీసు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ఈ దాడి జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన పనులు చేశాడో మీ అందరికి మళ్ళీ క్లారిటీగా చూపిస్తాను. అందుకోసమే మీరందరూ ఈ వీడియో చూసేటప్పుడే ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ఆ కామెంట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి అర్థం అవ్వాలా. మీరు చూడండి, ఈయన రాళ్లతో కొడతా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తిని కొడతా ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన ముచ్చటే. పవన్ కళ్యాణ్ గారు ఒక సభ పెట్టుకోవడానికి ఇప్పటం గ్రామానికి వెళ్తే అక్కడున్న వ్యక్తులందరూ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అది చూసి కళ్ళు ఓర్వక ఇప్పటం గ్రామంలో పవన్ కళ్యాణ్ గారికి ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరి ఇల్లులు కూలగొట్టిండి ఈ జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఈ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు, ఈ ప్రశాంత్ కుమార్, ప్రసన్న కుమారా, సారీ అమ్మాయి పేరు. ఇది అందరు చూడండి మీరు. ఇప్పుడు చెప్పండి అండి ప్రసన్న కుమార్ గారు, ఇప్పుడు వచ్చి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు ఎలాంటి దాడులు చేయలేదు ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా మీరు. ఒకసారి చూడండి. లేకుంటే ఈ వీడియో ప్రసన్న కుమార్ వెనకాల ఉండే వాళ్ళు ఎవరైనా లీడర్స్ ఉంటే ప్లీజ్ వెళ్ళి చూపించండి. అయ్యా అయ్యా మన ప్రభుత్వం ఉన్నప్పుడు గిట్లాంటి పనులు చేయించినామయ్యా, అయ్యా మన ప్రభుత్వం ఉన్నప్పుడు గిట్లాంటి దాడులు చేయించినామయ్యా, అయ్యా మన ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న చిన్న లీడర్స్ల మీద కేసులు పెట్టామయ్యా, అయ్యా మన ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న చిన్న పోరగాళ్ళ మీద గంజాయి దాపించి వాళ్ళనందరినీ చంపేసినామయ్యా గిట్లని చెప్పి చూపించండి. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి తీస్తే మళ్ళీ గలీజ్గా ఉంటుంది. ఇటు చూడండి, ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఉంటాడు, ఒకసారి చూడండి మీరు, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ప్రభాకర్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండి మీ మీద ఏ రోజైనా కుట్ర జరగచ్చు అని చెప్పాడు. దాంట్లో తప్పే ఉన్నా ఉందే, ఒకవేళ నిజంగా పొరపాటే ఉన్నా ఉందే, ఆయనకు అనిపించింది అలా జరుగుతుందేమో అని.
ఏం లేదు.
ఈ రోజున చూస్తున్న సంఘటనలు డబ్బు కోసం, భర్తని డబ్బు కోసం చంపే వాళ్ళు ఉన్నారు, రాజకీయం కోసం చంపే వాళ్ళు ఉన్నారు.
మీ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే గట్లాంటి వాళ్ళు అందరూ ఉంటారు, వేరే పార్టీలలో గట్లాంటి పనులు చేసే వాళ్ళు ఉండరులే. కానీ అదంతా పక్కన పెట్టండి. అనిల్ కుమార్ యాదవ్ గారు, మీరు ఉరుక్కుంటా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటారు. గతంలో అసెంబ్లీలో మీరు మాట్లాడిన మాటలు యాడికి పోయినాయండి?
పోలవరం కంప్లీట్ చేస్తా గిట్లని చెప్పి అన్నారు. మాల మీద ఉండి అమ్మా వెతుకు యాడ దొరకదు గిట్లని చెప్పి ఆవేశంతో అన్నారు. యాడికి పోయిందండి అనిల్ కుమార్ యాదవ్ గారు? యాడికి పోయింది? అసలు మీరందరూ గెలవనోళ్ళు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటే గలీజ్ కనిపిస్తూ ఉంది. ఒక మహిళ గురించి అసభ్యకరమైన మాటలు మాట్లాడిన వాళ్ళకి ఎలా అండి సపోర్ట్ చేస్తూ ఉన్నారు మీరందరూ? ఒక మహిళ గురించి అసభ్యకరమైన మాటలు మాట్లాడిన వాడికి ఇలాంటి సపోర్ట్ ఇస్తూ ఉన్నారండి అనిల్ కుమార్ యాదవ్ గారు? అంటే మీ ఇంట్లల్లో మహిళలు గిట్లా లేరా? అసలు మీ పార్టీలో మహిళలు లేరా? మీరు ఒకటి అర్థం కావాలా, అసలు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలకి ఏ విధమైన రెస్పెక్ట్ ఇస్తుందో ఈ ఒక్క మాటలో అర్థమవుతుంది. ఒక మహిళ గురించి అసభ్యకరమైన మాటలు మాట్లాడిన వాడికి, ఒక మహిళని క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన వాడిని మీరు వెనకాల నుండి సపోర్ట్ చేస్తా ఉన్నారు. గది మీ పార్టీ. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. నేను ఏమైనా పాయింట్లు మర్చిపోతే కూడా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ చూసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తల దించుకోవాలి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.